ఎందుకు వచ్చింది బయటికి తీసుకొచ్చాడు తీసుకో తీసుకో ఎం రావు సార్ సక్సెస్ రాస్తున్నావు సార్ బయట థర్డ్ పార్టీ పర్సన్ రావ్ సార్ నువ్వు రిటైర్ కాదు రేట్ ఎస్ఎన్ రెడ్ ఇక్కడ

ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా ఎట్లొచ్చింది అడుగుతా నేను అప్లికేషన్ అన్ని తెలుసుకున్న పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు

అవును ఎక్కడ రాస్తున్నారు మనం ఎక్కడ తీసుకురాదాం పక్కన ని ఒకరికి చుట్ట స సారాసిస్తన్న ట్రై చేసుకోసారి ఇక్కడ ని చిన్నారా మిమ్మల్ని కర్మతో అమీర్ కార్డ్ బాడంకి తీసుకురామని అంటున్నారిక లోపడికి హలో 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 ఇన్ని కార్డ్ బాడంకి తీసుకురాపిచ్చుకో వచ్చా దేశీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామా రాపిస్తున్నాడు సండే ఈ రోజు సండే ఒకరించి మాట్లాడి ఈ సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పాడని చెప్తున్నాను థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాగుంది వీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటున్నాడు మేడం ఈ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు రద్దు ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు లోపల చైన్ మేడమ్ హి హస్ టు బి సస్పెండెడ్ మేడమ్ మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు 30% లోపడికొచ్చి రాస్తే సందె నాడు ఇక్కడ రాస్తా సందె నాడు అది కూడా సందె నాడు ఎన్నలాగా కదినా అవును ఐన క్లియర్ చేసుకోవాలి సందె నాడు దొరికినా తలుపు లాక్ చేసుకోవేసేదానికి సందె నాడు కుస్తా రైన ఇంకొకటి 30% మీరు ఎవరిన ఇదు రాలోకి బుడికి